Hi viewers, ప్రజాపాలన దానికి సంబంధించి అభయహస్తం దరఖాస్తులు అన్నీ ఉన్నాయి. మన డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు అప్లికేషన్స్ వచ్చాయి. సీరియస్లీ నాకైతే ఓట్లు వేయటానికి రానటువంటి జనాలు కూడా ఈ రకంగా అప్లికేషన్స్ ఇవ్వడానికి వచ్చారండి. నేను ఓటేయను, కానీ నాకు ప్రభుత్వం నుంచి పథకాలు కావాలి. ఏం మనుషులండి! స్టార్టింగ్ డే నుంచి చూసుకుంటా పోతే ఈ హైదరాబాద్లో ఎక్కువగా పాత బస్తీలు వచ్చింది దరఖాస్తులు, మీకు తెలుసా? మరలా every year, not every year, every ఎలక్షన్లో ప్రతిసారి తక్కువ పర్సంటేజ్ నమోదయ్యేది ఓట్లు మళ్ళీ అదే పాత బస్తీలో. ఏమనాలి ఇంక వాళ్ళని? ఓట్లు వేయరు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అధికారులు కలిసి అడుగులేయరు, కానీ ప్రభుత్వం నుంచి పథకాలు కావాలి, ఉచితాలు కావాలి. ఇదొక ఎత్త. ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా తీసుకుంటే 1,25,84,383 దరఖాస్తులు వచ్చాయి అభయహస్తం కింద. అందులో ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి 1,05,91,636 వస్తే వేరే దరఖాస్తులు, ఎందుకంటే 6 గ్యారెంటీలకు సంబంధించి ఒక ఫారం, ఇంకో దాని మీద రాసిమ్మన్నారు, ఇంకా సమస్యలు ఉంటే మీకు కావాలంటే అవి వేరే వచ్చేసి 19,92,747 వేరే వచ్చింది దరఖాస్తు. సో ఈ 1,25,84,000 అంటే కుటుంబానికి కనీసంలో కనీసం కొన్ని 4 ఉంటారు, 5 ఉంటారు, 6 ఉంటారు. మనం ముగ్గురు నేద్దాం. 125 ఇంటూ 3 వేయండి, అప్పుడెంత? 3,75,00,000. 3,75,00,000 మంది ప్రజలు ఈరోజు ప్రభుత్వం నుంచి సాయం అడుగుతూ ఉన్నారు. వీటిలో ఎక్కువగా ఇందిరమ్మ ఇల్లు, తర్వాత గృహజ్యోతి కరెంటుకి సంబంధించి 200 యూనిట్ల ఫ్రీ అన్నట్టు, తర్వాత గ్యాస్ సిలిండరు, తర్వాత చేయూత పథకం కింద 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి 2,500 సమయంతో డబ్బు అన్నారు అది. అండ్ ఎక్కువగా పాపం రేషన్ కార్డు కూడా అప్లై చేసుకున్నారట. అండ్ వృద్ధా పెన్షన్ అవన్నీ నార్మల్. సో ఎక్కువగా అప్లై చేసిన వాళ్ళు గ్యాస్ సిలిండర్ 500 కావాలి, 200 యూనిట్ల కరెంటు మాకు ఫ్రీగా కావాలి, అండ్ ఇల్లు కావాలి. ఎక్కువగా అప్లై చేసిన వాళ్ళు వీళ్ళు అండ్ చేయూత పథకం 2,500 కోసం అప్లై చేస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళ నుండి అడుగున్నా, నేను ఎవరు పెట్టలేదన్నారు. ఎందుకు ఏంటంటే మేము ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాము అండ్ మరో నాకు వైట్ కార్డు లేదు, పర్లేదు రా ఉన్నదాన్ని బాగా సంపాదించుకుంటున్నాను రా, నాకెందుకురా. సో ఇటువంటి వాళ్ళు కావాలి. ఇప్పుడు నేను ఏమంటే సంపాదిస్తున్నానండి, మా నాన్నగారు చనిపోయారండి, మా అమ్మ వితంతువైంది, నేను వెళ్ళి పింఛను పెట్టవచ్చు, కానీ నేను పెట్టను. ఎందుకు? నేను సంపాదిస్తాను కదా. ఎవరైతే సంపాదన లేదో వాళ్ళకి ప్రభుత్వం సాయం.
సో నేను అనేది అదేనండి, నేను కోటీశ్వరునా పేదోడినా ఇది కాదు. ప్రభుత్వం ఎవరిని ఉద్దేశించి ఒక పథకం ప్రవేశపెట్టిందో ఆ పథకానికి నాకు అర్హత ఉందో లేదో నేను చూసుకోవాలండి. అర్హత లేకపోయినా సరే ఏం కాదులే వాడు ఫ్రీగా ఎత్తినప్పుడు నేను తీసుకోవడానికి తప్పేంది అని అప్లై చేస్తా పోతే మన మనస్సాక్షి అనేది ఉంటుంది కదా, ఒకసారి ఆలోచించుకోవాలి కదా. సో డైవర్ట్ అయిపోయాను, టాపిక్లోకి వస్తున్నా. 12,769 పంచాయతీలు, 3,623 ఈ వార్డులు, పట్టణ వార్డుల్లో ఈ కౌంటర్లు అవి పెట్టి తీసుకోవడం జరిగింది. ఇందులో దాదాపు 3,714 మంది అధికారులు, 44,568 దాదాపు స్టాల్స్ లాంటివి పెట్టేసి కలెక్ట్ చేసుకున్నారు. సో ఫైనల్ మనకు కావాల్సిన కౌంట్ ఏంటంటే ఈ 1,25,84,383. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈ ప్రజాపాలన ఎవరో దరఖాస్తులు అందించినారో పొంచి ఉన్న పెను ప్రమాదం. ఆల్రెడీ సైబర్ ఫ్రాడ్లు ఎలా జరుగుతుందని చూస్తున్నాగా. ఎవరైనా మీకు పలానా ఆఫర్ వచ్చిందండి, ఓటీపీ వచ్చింది చెప్పండి, అయిపోయి కథం చెప్తే. ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తు చేసిన వాళ్ళు పాపం ఎక్కువ మంది పేదలు ఉన్నారు, అమాయకులు ఉన్నారు. వీళ్ళల్లో అంత మొబైల్స్ ఇచ్చున్నారుగా, ఆ మొబైల్కి ఓటీపీలు వస్తాయిగా. మొబైల్కి ఓటీపీ ఎప్పుడు వచ్చింది? నిజంగా నువ్వు ఏదైనా పథకం గురించి ఓటీపీ వచ్చిందని ప్రభుత్వం చేత అప్పుడు నువ్వు రెస్పాండ్ అవ్వాలి. కానీ ప్రజాపాలన కింద ఎవరికి ఎటువంటి ఓటీపీలు రావు. ఏ స్కీమ్ అయినా సరే అది ఎలా ఏంటన్నది మీకు త్వరలో వెబ్సైట్లో పెట్టబోతున్నారు. ఆ వెబ్సైట్ కూడా ఈ HTTPS ఏ సెక్యూరిటీగా అయినా ఉందా లేదా వెబ్సైట్ అనేది HTTP స్టార్టింగ్లో ఉంటుంది, ఈ చివరిలో ఎస్ ఉంటుంది. HTTPS అని ఉంటేనే, ఎస్ ఉంటేనే సెక్యూరిటీ వెబ్సైట్, ఆ తర్వాత www dot అని ఉండేది. అలా prajapalana.telangana.gov.in ఆ వెబ్సైట్ నాకు తెలిసి ఈ వీడియో వచ్చే సమయానికి అప్లోడ్ మన ప్రభుత్వం స్టార్ట్ చేయొచ్చు, లాంచ్ చేయొచ్చు, లేదంటే రేపైనా తర్వాత అయినా. సో అఫీషియల్ వెబ్సైట్ రాబోతూ ఉంది. మీకు ఇచ్చిన రసీదులు ఎవరైతే ఉన్నాయో Praja Palana Application ఇచ్చిన తర్వాత రసీదులో ఒక నెంబర్ లాంటిది ఉండిద్ది, దానికి సంబంధించి మీకు అప్డేట్ అన్నది వస్తుంది, లేదా ఆ వెబ్సైట్లో చెక్ చేసుకుని సరిపోతుంది. మీకు ఇల్లు శాంక్షన్ అయింది, మీకు ఓటీపీ వచ్చింది చెప్పండి, మోసం చెప్పొద్దు. మీకు సిలిండర్ రావాలి ఇప్పుడు ఉచితంగా 500 మీకు సిలిండర్ రావాలంటే ఇప్పుడు ఓటీపీ చెప్పండి, మేము గ్యాస్ ఏజెన్సీ, అబద్ధం. మీకు ఇంట్లోకి కరెంట్ ఫ్రీ అన్నారు కదా 200 యూనిట్ల లోపు, ఇప్పుడే డీటెయిల్స్ అని చెక్ చేస్తాం, ఒక ఓటీపీ వచ్చి చెప్పండి, అబద్ధం. సో దయచేసి ప్రజాపాలన కింద దరఖాస్తు చేస్తున్న వాళ్ళు కానీ, బయట ఏదైనా పథకాల కింద దరఖాస్తు చేస్తున్న వాళ్ళు కానీ, బ్యాంకులు కానీ, మిగతా ఎక్కడ కూడా దయచేసి మీరు ఏ ఓటీపీ ఎవరికి చెప్పవద్దు, అది ఫ్రాడు.
మీ కళ్ళెదుట మీరున్నారు, ఒక పని చేస్తున్నారు, ఆ పని తాలూకు ఓటీపీ వచ్చింది అని అంటే అప్పుడు చెక్ చేసుకుని అప్పుడు వాళ్ళకి చెప్పండి, అది వేరు మరలా. సో ప్రజాపాలన కింద ఎటువంటి ఓటీపీలు మీకు రావు, ఎవరికి చెప్పదు, అది భారీ మోసం. ఇక ఎవరైతే ఈ రకంగా అప్లై చేస్తున్నారో కొంచెం మీరు ఆలోచించండి. పేదవాళ్ళకి అర్హులుగా వెళ్ళేలా చేద్దాం. మనం సంపాదించగలిగి ఉండి కూడా ప్రభుత్వం ఇస్తుంది కదని చెప్పి మనం చేయి చాచుతూ ఉంటే మనకన్నా దరిద్రులు ఇంకెవరు ఉండరు. మరలా చేతి గుర్తుంచుకోండి, మీరు ఒకరికి ఇస్తున్నారంటే మీరు ఎదుగుతారు. తీసుకునే బతుకే మాది, తీసుకోవటం మాకు అలవాటు అనుకుంటే మీరు ఎప్పుడు ఎదగలేరు, అది మాత్రం గుర్తుంచుకోండి.